గణేషన్మహ గాయత్రి దేవి నన్మహ మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం పదిహేనో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ముఖ్యంగా పదిహేనో తారీఖున ఫిబ్రవరి పదిహేనో తారీఖున మహాశివరాత్రి వచ్చింది ప్రతి ఒక్కరూ కూడా శివారాధన ఖచ్చితంగా చేయాలి చేస్తారు అయితే ఆ రోజున మాపేటల్లో ఈ శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి కూడా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృచిత్రయాలతో పాటుగా మహాన్యాసపూర్వక శివుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది అలాగే పంచాక్షరి మూల మంత్రాన్ని కూడా విశేషంగా జపం చేయించడం జరుగుతుంది అలాగే గణపతి లక్ష్మీ గణపతి గాయత్రి నవగ్రహ రుద్రహోమాలు చేయించడం జరుగుతుంది అంతేకాదు ప్రదోషకాలు అంటే రాత్రి సమయంలో లింగోద్భవకాలలో కూడా ఈశ్వరునికి విశేషంగా అభిషేకం చేయించడం జరుగుతుంది మొత్తం అనేక రకాల నూట ఎనిమిది రకాల మూలికా ద్రవ్యాలతోటి ఇవన్నీ చేయించిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం కూడా చేస్తాం కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ శివరాత్రి రోజు చేసేటటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియలో అందరూ పాల్గొనవచ్చు దీనికి మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ ఈ యొక్క అభిషేకాలు పూజలు హోమాలన్నీ నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇందులో పాల్గొనడం వల్ల ఎటువంటి కోరికలను నెరవేరుతుంది ఎటువంటి సమస్య అయినా పోతుంది దీనికి అయ్యేటటువంటి రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి వచ్చేసేటటువంటి అద్భుతమైనటువంటి మహాకార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయడం తెలియజేస్తూ అలాగే మనకి ఈ వారం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే చాలా అనుకూలమైన ఫలితాలే కనపడుతున్నాయి అప్పులు తీర్చగలుగుతారు డబ్బులు బాగా సంపాదించగలుగుతారు కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతో సంతోషంగా కాలం గడుపుతారు ఏదైనా శారీరక కోరికలు ఉంటే తీర్చుకోగలుగుతారు భోగాలు అనుభవించగలుగుతారు అని చెప్పొచ్చు రాజకీయ నాయకులు కూడా భవిష్యత్తు గురించి బాగా ప్రణాళికలు వేసుకోవడంతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు ప్రజల యందు నమ్మక విశ్వాసాలని ఖచ్చితంగా పొందగలుగుతారు ప్రతి విషయాన్ని కూడా కొత్తగా ఆలోచించగలుగుతారు అనేక రకాల విషయాలు తెలుసుకోగలుగుతారు నేర్చుకోగలుగుతారు అలాగే కొంతమంది వ్యక్తులని నమ్మడం వల్ల మీరు ఇప్పటిదాకా మోసాలు ఏమైనా జరుగుంటే వాళ్ళ నుంచి బయటపడగలుగుతారు స్నేహితుల ద్వారా చక్కని సహాయ సహకారం లభిస్తాయి వివాహం కోసం ప్రయత్నం వారు కూడా చక్కని అనుబంధ ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి అలాగే కొంతమంది వ్యక్తులతో గొడవలు కానీ లేకపోతే సమస్యలు కానీ దూరంగా ఉండడం మాత్రం మంచిది అప్రయత్న కార్యసిద్ధి కనపడుతుంది ఏ ప్రయత్నం చేసినా కూడా పోటీ పరీక్షల్లో విజయం కనపడుతుంది అలాగే ఆకస్మిక ప్రాప్తి కనపడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి లేదా విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి చక్కని లాభాలు అయితే కనపడుతున్నాయి ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులందరికీ కూడా రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా ఒక కొలిక్ వస్తాయి అలాగే మంచి అవకాశాలు వస్తాయి సినిమా టీవీ మీడియా రంగాల వారందరికీ కూడా పెట్టిన పెట్టుబడులు తగ్గ వృద్ధితో పాటుగా ఆకస్మిక ప్రాప్తి కనపడుతోంది అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించి డబ్బులని భూముల ఎందు గృహాలయందు లేదా బంగారం ఎందు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అనుకూలిస్తుంది భార్యాభర్తల మధ్య కూడా ఏదైనా గొడవలు సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా తగ్గుతాయి అపార్థాలు తగ్గుతాయి మిత్రత్వం పెరుగుతుంది సఖ్యత పెరుగుతుంది ఆనందంగా ఉంటారు అలాగే సంతానం లేనటువంటి వారందరికీ కూడా సంతాన ప్రయత్నాలు కనుక చేస్తే చక్కని సంతాన యోగ్యత కనబడుతుంది అలాగే భూముల్లోనూ గృహాల్లోనూ బంగారంలోను పెట్టుబడులు పెట్టిన వారికి విపరీతంగా వృద్ధయ్యే అవకాశం ఉంది షేర్లోనూ ట్రేడింగ్లో డబ్బులు పెట్టేవాళ్ళు ఒకసారి జాతకం పరిశీలన చేయించుకోవాలి విదేశీ ప్రయాణాలు కానీ కుటుంబంతో కలిపి ప్రయాణాలు కానీ కలిసి వస్తాయి అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో కూడా అనుకూలత ఉంది కాబట్టి కొత్తగా ఎవరన్నా వివాహ ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు పెళ్లిళ్ళు అవుతాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయగలుగుతారు ప్రేమికుల మధ్య ఇష్టము అనురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి భవిష్యత్తు గురించి వివాహం గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడమే కాదు మంచి నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలని సర్దుకుపోయే కాంప్రమైజ్ అయ్యేటటువంటి తత్వం ద్వారా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులతో పాటుగా అక్కడ ఉండేటటువంటి వాతావరణం అనుకూలిస్తుంది ఆర్థిక ప్రగతి కనపడుతుంది అలాగే అవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకుని ముఖ్యమైన వస్తువులు వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకోవడమే కాదు ఇద్దరి మధ్య రిలేషన్షిప్ చాలా బలపడుతుంది అన్యోన్యత పెరుగుతుంది వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి అని చెప్పొచ్చు అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా చదువు యొక్క గొప్పతనం తెలుసుకోవడంతో పాటుగా స్నేహితులతో కలిపి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే డౌట్లు ఏమైనా ఉంటే కనుక వెరిఫికేషన్ చేసుకోగలుగుతారు ఉద్యోగ ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది నిరుద్యోగులకి ఇంటర్వ్యూలో విజయం కనపడుతుంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి లాభం కనపడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగపరంగా వృద్ధి కనపడుతుంది స్త్రీలకి భర్తతో సౌక్యంతో పాటుగా అన్ని విధాలను కూడా భోగాలు అనుభవించే అవకాశం కనపడుతుంది ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ చక్కని రాణింపుతో పాటుగా ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు వ్యాపారస్తులందరూ కూడా వ్యాపార పరంగా అనేక రకాల మార్గాల ద్వారా వ్యాపారాలు చేయడంతో పాటుగా వ్యాపారంలో నష్టాలు భర్తీ అవుతాయి డబ్బులు రొటేషన్ బ్రహ్మాండంగా జరుగుతుంది అనేక కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు వ్యాపార పరంగా నిర్ణయాలు కూడా మంచిగా తీసుకుని సక్సెస్ అయ్యే అవకాశాలే కనపడుతున్నాయి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనకు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు మా ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ కుటుంబంలో కానీ ఇంట్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకలాలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఎవరు ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము భూతప్రాంత పిషాజాతి గాలులు ఏవైనా సోకి అనే అనుమానాలు పిచ్చి పిచ్చిగా ఏమైనా బిహేవ్ చేస్తున్నాము ఇలాంటి వాటితో ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శివుని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే హోమాలు జపాలని కూడా నిర్వర్తింపచేసి కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనం ఏమిటంటే కనుక ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి